టాలీవుడ్ మోస్ట్ బ్యూటిఫుల్ హీరోయిన్లలో kajal agarwal గారు కూడా ఒకరనే మనం చెప్పుకోవాలి. రామ్ చరణ్తో మగధీర సినిమాతో ఎందరో అభిమానులను సంపాదించుకున్న kajal మంచి కెరీర్ పరంగా మంచి ఫామ్లో ఉన్నప్పటికీ two thousand twenty two thousand ట్వంటీలో బిజినెస్ మ్యాన్ అయిన గౌతమ్ కిచ్లుని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. వీరికి ఒక బాబు కూడా ఉన్నాడు. అప్పటి నుండి kajal తన ప్రతి మూమెంట్ని కొడుకుతో కలిసి ఎంజాయ్ చేస్తుంది. ఆ ఫొటోస్ని ఎప్పటికప్పుడు ఇన్స్టాగ్రామ్ వేదిక ద్వారా తన అభిమానులతో షేర్ చేస్తూ వస్తున్నారు kajal గారు. kajal గారు ఏ పోస్ట్ పెట్టినా నెట్టింట్లో ఇట్లే వైరల్ అవుతుంది. అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందనే మనం చెప్పుకోవాలి. ఫ్యా ఎన్ని ప్రాజెక్టులు ఉన్నప్పటికీ ఫ్యామిలీకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. అలాగే మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేస్తూ వస్తున్నారు. ఇందులో భాగంగానే తాజాగా ఫ్యామిలీతో కలిసి స్విట్జర్లాండ్ ట్రిప్కి వెళ్ళింది kajal agarwal గారు. అక్కడి విశేషాలను అలాగే స్విట్జర్లాండ్ వెకేషన్కి సంబంధించిన ఫొటోస్ని ఇన్స్టాగ్రామ్ వేదిక ద్వారా తన అభిమానులతో షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. నెట్టింట్లో వైరల్ అవుతున్న kajal agarwal గారి వెకేషన్కి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు మీరు ఈ వీడియోలో